నేను అందుకే మా అన్నయ్య మంచి మనిషి అండి, అనపసరం కరిగిపోతా.
ఏంది ఏంది బండిలో మాట్లాడుకుంటున్నారా? ఇళ్ళకాడ తీరలేదు మీకు.
దొన్నపోతు బండి కట్టాడు ఎంకమ్మ. ఇక్కడ చూడు, నాకు బండి చూస్తున్నాడు. అయ్యో తందానా దేవనందనారాయణనందనా
అయ్యో తందారా రాజనందారా దేవనందనా.
ఏటికట్టన బండి చేరను కాకాని వారు.
అయ్యో తౌనారా దేవనందానా.
పెరిగింటి వరకు చేరుకున్నారు. కన్న కుమారుడు గోపై చూచాడు.
అవును,
చిన్న ఎంకమ్మ, చిన్నప్పటి నుండి మన అబ్బాయికి మంచి దుస్తులు కుట్టించారు.
ఏం చేస్తావు? చిన్నప్పుడు కాడి నుంచి వీడు గోసే.
ఓయ్ 2000 రూపాయలు ఉన్నాయి. ఏ బాబాయికి మంచి బట్టలు కుట్టించారు.
ఎందుకంటే పెళ్ళికి కూడా గోసే పెడితే పేసిపోద్ది.
అదేం కాదు, రంగు రంగులు అంగీలు కుట్టించారు కన్న కుమారుడు గోపైకి.
ఆహా,
అంగీలు వేశారు. చూసావా?
ఎలాంటి అంగీలండి?
కాలచక్రం ఇదిగో గంటల పంచాంగం.
గంటల పంచాంగం.
వెంకటేశ్వరరావు గారి పూజారి గారిది.
ఆహా, ఏం బాధ లేదు దొరుకు.
జాగ్రత్తగా ఉంచుకోండి లగ్నపత్రిక. గోపై చూశాడు.
ఓయ్
అక్కడారా నాది పెళ్ళమ్మ,
శ్రీరామ రామ
నాది పెళ్ళమ్మ,
శ్రీరామ రామ
ఎన్ని కబుర్లో మరి చెప్పినాడు.
రామ రామ శ్రీరామ రామ.
చూసావా? అత్యంత గొప్పగా కళ్యాణం జరగబోతుందని చెప్పి ఆనందంలో ఉన్నాడు.
ఆహా
బట్టలు కుట్టించారు, ఇలాంటి అంగీలు వేశారు.
ఆహా
చూసావా? కోరమేసం కలిగిన వాడు గోపిరావు.
ఆహా
గోపాలకృష్ణుడు అంటే చక్కని వాడు.
ఆహా
గోపాలకృష్ణుడు అనే గుర్తొచ్చింది తమ్ముడు.
ఆహా,
గోపాలకృష్ణుడు ఎలాంటి వాడో తెలుసా?
ఎలాంటి వాడన్నా?
బహు చక్కని వాడు.
ఆహా,
చూసావా? కన్న తల్లి ప్రేమను కొన్నినటువంటి వారు ఎవరో తెలుసా? పెంచిన తల్లి యశోద. ఎవరిని?
ఎవరిని?
ఆ శ్రీకృష్ణ పరంధాముణ్ణి.
ఏ విధముగా?
యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని పిలిచిన పలకడు ఎదికిన దొర ఎందుకు దాగినాడు?
యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని యాడో రాజాడని పిలిచిన పలకడు వెతికిన దొరకడు ముందు దాగినాడు,
ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా రేపల్లె వాడలోన వెందలేసగా
ఎన్న ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా పల్లె వాడలోన
ఆటలాడగా నామాలు గల్లవాడు
నల్ల నల్లాని వాడు
నామాలు గల్లవాడే యశోదమాని కొడుకులేటి యశోద కొడుకులేటి
మల్లుదున్న కృష్ణయ్య నోరు తెరవగా 14 లోకాలు చూసినావుగా. మల్లుదున్న కృష్ణయ్య నోరు తెరవగా
14 లోకాలు చూపినావుగా.
వేణ డోరి కట్టిన శాపము కలయ్య వెలిసి సాగినాడుగా. అన్నలాని
నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి.
గోపికలంతా కూడి జలకమాడగా చీరలెత్తు తెలియాడు చిన్ని కృష్ణుడు.
గోపిలంతా కూడి జలకమాడగా చీరలెత్తు తిరిగాడు చిన్ని కృష్ణుడు.
7000 భామలతో ఆటలాడగా 6000 భామలతో ముచ్చటాడగా
7000 భామలతో ఆటలాడగా 3000 భామలతో ముచ్చటాడగా.
నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడు.
నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి.
చిన్ని కృష్ణ మనోహరంగా పవిత్రమైన గోపయ్య గోలి వెంకటేశ్వరరావు గారు ఈపురుపాలు వస్తారు.
గోలి వెంకటేష్
ఈపురుపాలు వస్తారు గోలి వెంకటేశ్వరరావు గారు కళ్యాణం దగ్గరకు వస్తుందని చెప్పి పసుపు కుంకుమ గాజులకు చీరలకు అమ్మవారి పేరు చెప్పి 100 రూపాయలు చదివించారు. వారి కుటుంబాన్ని ఎల్లవేళ లక్ష్మీ తిరుపతి తల్లి కాపాడి రక్షించాలని మనసా వాచ ప్రార్థన.
గోపయ్య స్వామి
ఇంకో
కళ్యాణం ఆ తిరుపతమ్మ గోపయ్యకు నలుగు పాటలు పాడుతున్నారు పేరంటాడు.
ఎలా ఎలాగా
ఏ విధముగా? నలుగుకి రావయ్యా నందకుమారుడా, నలుగుకి
రావయ్యా నందగోపాలుడా నలుగుకే రావయ్యా
రావయ్యా వేణుగోపాలుడా,
నలుగుకే
రావయ్యా కుమారుడా నలుగుకే రావయ్యా.
అందుకు
పన్నీరు ఇతరి గిన్నెలతో
మీరు
వేగమేరావమ్మ శ్రీలక్ష్మి తిరుపతమ్మ, వేగమేరావమ్మ శ్రీలక్ష్మి తిరుపతమ్మ, నలుగుకి రావయ్యా శ్రీ గోపనాథుడు.
రావమ్మ
తిరుపతమ్మ
పవిత్రమైన గోపయ్య తిరుపతి కలహం జరుగుతున్నది.
అవును,
అమ్మవారికి హారతిస్తున్నారు పూజారి గారు, లక్ష్మి గారు హారతి బండి.
ఎలాగా?
హారతి అమ్మా, హారతి తొందరగా
గోపయ్య తిరుపతి కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది.
ఆహా,
ఇక్కడ నుండి అమ్మవారి చరిత్ర వినాల్సిన నుండి అమ్మవారి చరిత్ర చూడు తమ్ముడు, అందరికీ తెలుసు.
అవును,
ఎన్నిసార్లు విన్నా మహాపుణ్యం వస్తుంది అమ్మ చరిత్ర.
ఆహా,
శ్రీ సత్య తిరుపతమ్మకు పూజలు చేయరమ్మా, మనసారా తల్లి హారతులివరమ్మా.
పూజలు చేయరమ్మా, మనసారా తల్లిని హారతులేరమ్మా, హారతులేరమ్మా,
అర్చన చేద్దామా, మనసర్పణ చేద్దామా, అర్చన చేద్దామా,
మన
ఆ తల్లికి మదిలోనే కోవెల కడదామా,
ఆ తల్లికి వదిలోనే
తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట.
తిరుపాదమ్మకు పూజలు చేయరమ్మ, మనసారా తల్లి హారతులివరమ్మ, మంగళ హారతులివరమ్మ.
పవిత్రమైన అక్షంతలు ఎవరు తొక్కకుండా అమ్మవారికి అక్షంతలు వేసేటప్పుడే మేము మొక్కుబడి కట్టుకోవాలి.
ఆహా,
ఏ కోరికైనా పర్వాలేదు, ఏ కులవారైనా పర్వాలేదు, ఎవరైనా అమ్మకి మొక్కుకోవచ్చు.
అవును, ఆహా,
మీకు తోచిన మొక్కుబడి కట్టుకోవాలి.
లేచినండి అక్షంతలు.
అందరూ అమ్మ చరిత్రే చెప్పిస్తారని కాదు, ఏ మొక్కుబడైనా అమ్మను మనసులో తలుచుకోండి. ఏడుకొండల మన వెంకటరమణ గోవింద
ఇద్దరు లేచిరండి. ఏమండి ఇద్దరు లేచి మీ పేర్లు ఏంటండి?
పేరు
అమ్మవారి మాంగళ్యం చాలా పవిత్రమైంది కనుక భక్తులను కూడా మాంగళ్య ధారణ జరిగే సమయంలో నమస్కరించుకోండి.
పేరు చెప్పండి.
మనం చేసిన పాపాలు పోతాయి, మన కష్టాలు తొలగిపోతాయి కనుక ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కుడు వాడ, అడుగడుగు దండాల వాడ, ఏడుకొండల వాడ, వడ్డీ కాసుల వాడ గోవింద గోవింద.
గోవింద
ఆ పీట మీద కూర్చున్నటువంటి వారి పేర్లండి:
గుండప భాస్కరరావు గారు,
గుండపు భాస్కరరావు గారు, ధర్మపత్ని లక్ష్మి గారు.
ధర్మపత్ని లక్ష్మి గారు
ఉపవాసం ఉండి ఈనాడు కళ్యాణ మహోత్సవం జరిపిస్తున్నటువంటి దంపతులు.
వారి కుటుంబాన్ని ఎల్లవేళ కూడా పరమధరిత్రి పరమభావని బంగారు తల్లి దీవెనలు వారి కుటుంబంలో ఉండవలసిన 7 తరాలు వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి, శ్రీకరం చిత్తానందకరం యశోదకరం శుభకరం లక్ష్మీకరం వనవాంఛ బలసిద్ధిర ఇష్టకామ్య సిద్ధిరస్తు. కాలు దొక్కి కంకణము కట్టే
రామ రామో శ్రీరామ రామ,
కాలి కట్టి తలంబ్రాలు పోసే
రామ రామో శ్రీరామ రామ,
తిరుపతమ్మ మరి పెళ్లి
రామ రామో శ్రీరామ రామ.
హరి హో ఆనందమానందమాయన
ఏమన గోపయ్య పెళ్లి కొడుకాయనే,
ఆనంద
ఆనందమానందమాయనే,
మన తిరుపతమ్మ పెళ్లి కూతురాయనే
ఆనందమానందమాయనే మన తిరుపతమ్మ పెళ్లి కూతురాయనే.
అందరూ వచ్చారట అన్నారు వచ్చారట.
అగ్రహారాలు వేశాడట.
అక్షింతలు వచ్చారట, దీవెనలే ఇచ్చారట. ఆనందమా
ఆనందమాయనే మన తిరుపతమ్మ పెళ్లి కూతురాయనే.
హరి ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే గజాననోద్వార్కం గజానన భవాని గజేంద్ర భక్తానాం.
భక్తానాం కేశవాయ నమః, మాధవాయ నమః, అమృతాయ నమః, కేశవాయ నమః, నిరుద్ధాయ నమః, మాధవాయ నమః, నరసింహాయ నమః.
ఓం కేశవాయ నమః, మాధవాయ నమః, అనిరుద్ధాయ నమః, ఉపకేశవాయ నమః, జనార్దాయ నమః, మాధవాయ నమః, నరసింహాయ నమః. ఓం నమో నారాయణ నమః.
హరి ఓం. ఓం శ్రీ గోపయ్య మాంగళ్యం శ్రీ లక్ష్మీ తమతము సమర్పయామి.
హరి ఓం.
శ్రీకరం విస్తారకరం యశోదకరం
శుభకరం లక్ష్మీకరం మనవాంఛ ఇష్టకామ్య సిద్ధిరస్తు.
మాంగళ్యం తంతునామే నమతి హేతునా కంఠే భద్రాసి శుభగే సంజీవ శరణాద.
శాతం
ఓం సన్మంగళాని భవంతు.
భవంతు.
గోపయ్యార్య సమేత లక్ష్మీ దేవతాంబ కళ్యాణ మహోత్సవ సుమహోత్సవ సుమహోత్సవం. పేరు పేరు మధ్యని నాగభూషణం గారు, మధ్యన నాగభూషణం గారు అమ్మవారి కళ్యాణం జరిగిన సందర్భమున అర్ధనూట 16 అమ్మవారి కళ్యాణం చదువు చదివించారు. వారిని వారి కుటుంబాన్ని లక్ష్మీ తిరుపతి తల్లి గోపయ్య స్వామి చల్లగా కాపాడుగాకని మనసా వాచా ప్రార్థన.